జై వాసన్న, వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం. జై వాసన్న, జై వాసన్న, జై వాసన్న, జై వాసన్న. వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం.
ఫోన్ दे दो तुम्हें काट लेता मेरा फोन मर गया। ఏంది రాజగోపాల్ రెడ్డి అన్నావు? నా చిన్నవా నువ్వు? హీరో జీతమే స్టోరీ మందిరమే జర్రా హుజులో ఏమి నా అన్న అన్న పడేసా.
ఏనేంది మీరు ఈ సైడ్ వచ్చే
శ్రీనివాస్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలుగా కడపలో జరుపుకున్న ఈ బర్త్డే కేక్ కటింగ్ అయితేనేమి, రకరకాల అన్ని విధాల అన్నదానాలు అయితేనేమి, అన్ని విధాల కడపంతా సంద ఒక పండగలాగా వెలుస్తూ ఉంది. మా మన వేణుగోపాల్ రెడ్డి మా మిత్రుడు మాట్లాడతాడు.
శ్రీనివాస్ రెడ్డి గారి శ్రీనివాస్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేకులు కట్ చేసి అందరూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అలాగే అందరి తరపున మేము కూడా శ్రీనివాస్ రెడ్డి అన్నకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. అలాగే ఇంకా ఉన్నత పదవులు అధిరోధించి ఐశ్వర్య ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాము. అలాగే ఈరోజు కడప పట్టణం అంతా ఒక పండగ వాతావరణంగా సెలబ్రేషన్ చేసుకుంటుంది. ఎందుకంటే శ్రీనివాసరెడ్డి గారు పుట్టినరోజు కాబట్టి ఈ వినాయక చవితితో పాటు శ్రీనివాసరెడ్డి పుట్టినరోజు కూడా పండ పండగ వాతావరణంగా జరుపుకుంటున్నారు. అందరికీ నమస్తే.
నిజంగా కడప నగర వాసులందరికీ ఈరోజు అద్భుతంగా రెండు పండుగలు రావడం శుభసూచకం. ఒకటి సకల విఘ్నాలు తొలగించే వినాయక చతుర్థితే, రెండవది కడప నగర ప్రజలు ఎంతో ఆందోళన గురి చేస్తూ అస్తవ్యస్తంగా ఉన్నటువంటి దశ దిశలో మన వాసన్న జన్మదినాన్ని పురస్కరించుకొని మరొక పండుగ ఒక ఉత్సవంగా ప్రతి డివిజన్లో కేక్ కటింగులు అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేమి, రక్తదాన కార్యక్రమాలు అయితేమి విరివిలంగా అందూరి రాజగోపాల్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ప్రతి డివిజన్లో ఒక ఉత్సవంగా ఈ దినం సాగుతున్నటువంటి విషయాన్ని నేను మీ అందరికీ సముఖంగా తెలియపరచుకుంటున్నాను. ముఖ్యంగా వాసన్న జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ సంతోషంతో ఎంతో ఆనందంతో ఈ యొక్క ఈ యొక్క డివిజన్లో అయితేనేమి, యాభై డివిజన్లు అయితేమి ఆయన ఆయన జన్మదినాన్ని పెద్ద ఎత్తున భారీ కేక్ కటింగులతో ఈ దినము అందరం ఒక పండుగ జరుపుకోవడం శుభసూచకంగా నేను సూచిస్తూ, మేమందరము ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో విజయవంతంగా అందూరి రాజగోపాల్ రెడ్డి వారి ఆధ్వర్యంలో జరిపించడానికి సముచితంగా ఉన్నామని పత్రికాముఖంగా మీ అందరికీ తెలుపు.
ఇంతమంది పత్రికా విలేకరులు అన్నకు స్వాగతం పలుకుతూ స్వాగతం పలుకుతూ ఇంతమంది హాజరైనందుకు మేము స్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీనివాసరెడ్డి సారు బర్త్డేకి వాడవాడలా అందరికీ అన్నదాన కార్యక్రమాలు, ఆయన వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అందూరు బ్రదర్స్ పెద్ద ఎత్తున కేక్ కట్ చేయడం జరిగింది. అంటే వార్డుల్లో, కడప నగరంలో చాలా చోట్ల వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రక్త రక్తదానం ఇవ్వడం అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేమి, కేక్ కటింగ్లు అయితేనేమి, పేదలకు అన్నదానం పెట్టడం అయినా ఇవన్నీ కార్యక్రమాలు శ్రీనివాసులు రెడ్డి జన్మ దిన సందర్భంగా ఇవన్నీ జరగడం జరుగుతుంది. ఈరోజు ఒక పండుగ వాతావరణం మాదిరి ఉంది. నిన్న వినాయక చవితి, ఈరోజు శ్రీనివాసులు రెడ్డి గారి జన్మదినము. అంతా చాలా ఆనందంగా ఉన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వాసు ఈ వాసు అక్కడి నుంచి చెప్పడం జరిగింది.